బడ్జెట్ను ప్రవేశపెట్టాలి.
ప్రవేశపెట్టాలి.
300 కోట్లతో వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక బడ్జెట్ను ప్రవేశపెట్టాలి.
ప్రవేశపెట్టాలి.
300 కోట్లతో వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక బడ్జెట్ను వికలాంగుల ఐక్యత!
ప్రవేశపెట్టాలి. వర్ధిల్లాలి.
వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి మరి మునగాల మండలం తిమ్మారెడ్డిగూడెం గ్రామ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే ఈ ఫిబ్రవరి నెలలోనే మరి త్వరలోనే జరగబోయేటటువంటి బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్ర ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి మరి డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నటువంటి భట్టి విక్రమార్క గారికి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఉద్యమం జరిగిన సందర్భంలోనూ వైకల్యాన్ని సైతం కూడా ఎదిరించి ఆనాడు పాఠశాల మెట్లెక్కలేనటువంటి మా వికలాంగుల సోదరులు చదువుకుంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి అష్ట కష్టాలు పడి పీజీలు పిహెచ్డీలు పూర్తి చేస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్న వికలాంగుల సమాజానికి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఒరిగింది శూన్యం. మరి ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వంలోనైనా ఆనాడు ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు గారు వికలాంగుల సంక్షేమ శాఖకు పైసా కూడా కేటాయించకుండా వికలాంగుల సమాజాన్ని చిన్నచూపు చూశారు. మరి మీరైనా కాంగ్రెస్ పార్టీ నాయకులైనా ఆలోచన చేసి రేపు జరగబోయేటటువంటి బడ్జెట్ సమావేశాల్లో వికలాంగులకు దమాషా ప్రకారం వికలాంగుల జనాభా ప్రాతిపదికన 300 కోట్ల బడ్జెట్ ను మరి వికలాంగుల సంక్షేమ శాఖకు కేటాయించి వికలాంగుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి రాష్ట్ర డిప్యూటీ సీఎం అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక మంత్రికి ఉన్నటువంటి మా యొక్క భట్టి విక్రమార్క గారికి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు గారు మమ్మల్ని విస్మరించారు. మీరు ఆ చారిత్రక తప్పిదాన్ని చేయొద్దు. మా వర్గం అణగారినటువంటి వర్గం, బలహీన వర్గం, అట్టడుగు నుండి దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వర్గం వికలాంగుల సామాజిక వర్గం. కాబట్టి మరి వికలాంగుల సామాజిక వర్గం సకలాంగులతో సమానంగా జీవనం గడపాలంటే ఖచ్చితంగా బడ్జెట్ లో మాకు దమాషా ప్రకారం మాకు రావాల్సినటువంటి వాటా దక్కాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు మరి ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి భట్టి విక్రమార్క గారు మా యొక్క డిమాండ్లను నెరవేర్చే విధంగా మా యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా బడ్జెట్ లో వికలాంగుల సంక్షేమ శాఖకు నిధులు కేటాయిస్తారని చెప్పేసి మేము ఆకాంక్షిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రికి ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారిని కూడా మేము అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ రోజు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉన్నటువంటి మరి పిసిసి అధ్యక్షులు హోదాలో ఆనాడు రేవంత్ రెడ్డి గారే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిండు, మేము అధికారంలోకి వస్తే వికలాంగులందరికీ కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారే ఆనాడు పిసిసి అధ్యక్షులు హోదాలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే అభయ హస్తం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పెట్టిందో మేనిఫెస్టోలో, ఆ మేనిఫెస్టోలో 29వ అంశం ఏముందంటే వికలాంగులకు 100కు 100% రాయితీతోని ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టింది. సకలాంగుల మహిళలకు ఇవాళ అంటే అన్ని సక్రమంగా ఉన్నటువంటి సకలాంగుల మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఉచిత ప్రయాణం ఇస్తానన్నది, ఖచ్చితంగా ఉచిత ప్రయాణం ఇచ్చింది. కానీ అట్టడుగు నుండి దుర్భర జీవితం గడుపుతూ వైకల్యంతో బాధపడుతున్నటువంటి మా వర్గానికి ఉచిత ప్రయాణం కల్పించడంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉన్న అడ్డంకులు ఏందో, ఇబ్బందులు ఏందో మాకు అర్థం కావట్లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారిని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మీకున్న ఇబ్బందులు ఏందో మాకు తెలియజేయండి. ఏ ఇబ్బందులు లేకుంటే అత్యవసరంగా వికలాంగులకు కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పించే విధంగా వికలాంగులకు మరి ఉచిత రవాణా కల్పిస్తున్నట్టు మీరు వెంటనే అధికారికంగా ప్రకటన చేయాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది వికలాంగులు ఇల్లు లేక, కూడు లేక, గూడు లేక ఇబ్బంది పడుతున్నారు. మేము ఒకటే కోరుతున్నాం, మీరు ఏదైతే మరి గృహ నిర్మాణ శాఖకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు అని చెప్తున్నారో ఆ ఇందిరమ్మ ఇళ్లలో కూడా వికలాంగులకు వివాహంతో సంబంధం లేకుండా, ఎందుకంటే మా వికలాంగులు వైకల్యంతో బాధపడుతున్నారు, కొంతమంది వివాహాలు చేసుకోవడానికి నిరాకరిస్తారు. మరి అట్లా వివాహం కానటువంటి మా వికలాంగుల సోదరులు ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారు. మరి మీరు పెట్టినటువంటి నిబంధనలో కొన్ని షరతులు విధించైనా సరే వికలాంగుల కోసం ప్రత్యేక నిబంధనలు తీసుకొచ్చి మాకు 10 లక్షలతోని ప్రభుత్వం మేము ఇల్లు కట్టించాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గత ప్రభుత్వ హయాంలో వికలాంగులు స్వయం ఉపాధి మార్గాలతోని మరి బతకాలని చెప్పేసి గత ప్రభుత్వ హయాంలో మేము లోన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. వేలాది మంది మా వికలాంగులు ఎంతో ఆశలతోని, ఎన్నో ఆశలతోని మరి లోన్ల కోసం దరఖాస్తు చేసుకుంటే ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం కేవలం మండలానికి ఏదో 50 ఏళ్ళు అంటి ముట్టనట్టుగా ఇచ్చి ఇయ్యనట్టుగా ఆనాడు ప్రభుత్వాలు ప్రయత్నం చేసినాయి. మరి మీ హయాంలో అయినా, మీ కాంగ్రెస్ పార్టీ హయాంలో అయినా వికలాంగులు స్వయం ఉపాధి మార్గాలతో బతకాలనంటే మరి ప్రతి వికలాంగుడు కూడా బ్యాంకు లింకేజ్తో సంబంధం లేకుండా 10 లక్షల వరకు బ్యాంకు రుణాలు ఇచ్చి వికలాంగులు స్వయం ఉపాధిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికే విధంగా ప్రభుత్వం మార్గాలు ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం ఆ విధంగా బ్యాంకు రుణాలు కూడా ఇవ్వాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక సమస్యలతో వికలాంగుల సమాజం అల్లాడిపోతుంది. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఉద్యమం జరిగిందో నీళ్లు, నిధులు, నియామకాలు కాబట్టి ఆ నిధుల విషయంలో న్యాయం జరిగిందో జరగలేదో మరి మీకు తెలియాలి. మరి నియామకాల విషయంలో మా వికలాంగుల సమాజానికి అన్యాయం జరిగిందనేది 100కు 100% నిజం. తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 ఏళ్ళు అవుతున్నా ఇంతవరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను ఆనాడున్న ప్రభుత్వం భర్తీ చేయలేదు. బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. మరి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశమైనటువంటి మా వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు కూడా త్వరితగతిన భర్తీ చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. మరి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి కానీ తదనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఏదైతే మేము అధికారంలోకి వస్తే 6,000 రూపాయలు పింఛన్ చేస్తామని చెప్పేసి చెప్పారు. మరి ఇలా అధికారంలోకి వచ్చి 2 నెలలు కావస్తుంది. మా పింఛన్ను గత నెలలోనే అమలు చేస్తారని మేము ఆకాంక్షించినాం. కానీ ఆ పింఛన్ ఇంతవరకు కూడా అమలు చేయలేదు. కాబట్టి ఆ పింఛన్ను వీలైనంత త్వరితగతిన అమలు చేసే విధంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన మేనిఫెస్టోలలో 6 గ్యారెంటీలలో గ్యాస్ సిలిండరు మరి మహిళలందరికీ 500కి ఇస్తామన్నారు. మరి సకలాంగుల మహిళలతో వికలాంగుల మహిళలు పోల్చడం మంచిది కాదు. కాబట్టి మేమేమంటున్నామంటే వికలాంగుల మహిళలు ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా ఉచితంగా గ్యాస్ సరఫరా చేసే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నిన్న నల్లగొండలో జరిగినటువంటి వికలాంగుల దినోత్సవ సభలో పాల్గొన్న మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిన్న నల్లగొండలో జరిగిన వికలాంగుల దినోత్సవ సభలో పాల్గొని ఏం చెప్తున్నట్టు మంత్రి గారు, మా కాంగ్రెస్ పార్టీ వికలాంగుల సంక్షేమం కోసం కృషి చేస్తుంది, మా కాంగ్రెస్ పార్టీ వికలాంగుల అభివృద్ధి కోసం కృషి చేస్తుంది అంటుండు. కానీ వికలాంగులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటుందని మాత్రం మంత్రి గారు చెప్పలేకపోయిండు. ఎందుకనంటే ఆల్రెడీ మీరు సకలాంగుల మహిళలకు ఆర్టీసీలో 100% రాయితీ మీద ప్రయాణం కల్పిస్తున్నారు. కానీ అట్టడుగు నుండి వైకల్యంతో బాధపడుతూ బతుకు జీవుడా కా అంటూ కాలం వెల్లదీస్తున్న మా వికలాంగుల మహిళలకు వికలాంగులకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించేందుకు మరి ఎందుకు ప్రభుత్వం కృషి చేయట్లేదో గౌరవ మంత్రివర్యులు సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు, ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా అంటేనే వికలాంగుల జిల్లా. మరి ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాకు త్వరలో జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో మరి